హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? ప్లీజ్ అండి, మీరందరూ మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అయితే మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక్కడైతే చూసుకోవచ్చు, ఏ సూపర్ టేస్టీతో ఎంతో ఇష్టంగా తినే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే పచ్చి బఠానీ ఆలుగడ్డ గ్రేవీ అన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి నేను చేసిన స్టైల్లో చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. ఇలాంటి వెరైటీ వెరైటీ కర్రీస్, గ్రేవీ లాంటి కర్రీస్ కూడా పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారనమాట. కొంచెమే తిన్ తిన్న తింటారు పిల్లలు అనుకునేటోళ్ళందరూ కూడా ప్లేట్ నిండా వాళ్ళకి ఇష్టం వచ్చినంత తింటారనమాట. అంత బాగుంటుంది. ఒక్కసారి చూడండి వీడియో, ఓకేనా? నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి, ఓకేనా? దీన్ని ఎలా రెడీ చేయాలి ఏంటిదని ఒక్కసారి వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాం అనమాట. చాలా బాగుంటుందండి, మీకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు అనమాట, ఓకేనా? ఓకేనండి, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను ఆల్రెడీ ఇది నైటే నానబోసాను అనమాట ఈ పచ్చి బఠానీలని. ఇంకా ఈ పచ్చి బఠానీ మీరు ఎంత వండుకుంటారో దాన్ని బట్టి బఠానీలు అనేది తీసుకోవాలన్నమాట. నేనైతే పావు కేజీ వరకు తీసుకున్నాను, ఇంకెక్కువే ఉందన్నమాట. ఇంకా అందులో రెండు ఆలుగడ్డలు అయితే కొంచెం పెద్ద సైజు ఆలుగడ్డలు తీసుకున్నాను రెండు. పైన పొట్టు తీసేసి కుక్కర్లో వేసేసాను అనమాట. పప్పు కుక్కర్ ఉంటుంది కదా, అందులో ఇంకా ఒక చిన్న చెంబు ఉంటుంది కదా, ఆ చెంబుతోని రెండు చెంబుల వాటర్ అనేది యాడ్ చేశాను అనమాట. చూసుకోవచ్చు. ఇలా పోసి వాటర్ పోసిన తర్వాత కొంచెం అంతా సాల్ట్ కూడా వేసుకుంటే బాగుంటుంది, ఓకేనా? ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద పెట్టేద్దాము ఇంకా ఆ పప్పు కుక్కర్ని. చూడండి, ఇలా స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద పెట్టేసిన తర్వాత ఇంకా క్యాప్ పెట్టేస్తే సరిపోతుంది, ఓకేనా? ఇంకా మనం బఠానీలు అనేది నైటే నానబోసుకుంటే బాగుంటుందండి. ఒకవేళ ఈవినింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మార్నింగ్ నానబోసుకోవాలి. ఇదైతే ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, నేను ఆల్రెడీ మొత్తం హాఫ్ కేజీ ఆలుగడ్డలు తీసుకున్నానండి. అందులో రెండేమో కుక్కర్లో వేసాను, రెండేమో టమాటాలు తీసుకున్నా, ఒక ఆనియను, ఇంకా నాలుగైదు పచ్చిమిర్చిలు. చూడండి, ఇలాగా విజిల్ అనేది నాలుగు విజిల్ అయితే సరిపోతుందండి, ఇంకెక్కువ అవసరం లేదనమాట. నాలుగు విజిల్స్ వచ్చిన వెంటనే అందులో ఉన్న ఆవిరి అప్పటికప్పుడు వెంటనే తీసేస్తే బాగుంటుంది, లేదంటే ఇంకా మెత్తగా అయిపోతుంది అనమాట, ఓకేనా? చూడండి, మూత కూడా తీసేసాను నేను. ఒక్కసారి చూపిస్తున్నా, చూడొచ్చు మీరు కూడా. ఒకసారి ఒకటి చూడండి, ఇలా మెత్తగా అయిపోతుంది నాలుగు విజిల్స్కే. ఇంకొక విజిల్ అయితే ఇంకా బాగా మెత్తగా అయిపోతుంది అనమాట. ఎందుకంటే మళ్ళీ మనం ఆ గ్రేవీలో ఆ బఠానీలు అక్కడక్కడ తగలాలి కాబట్టి చాలా బాగుంటుంది. ఇంకా ఆలుగడ్డలు కూడా ఉడికిపోయినాయి అనమాట. ఇంకా వాటర్ని ఆ పచ్చి బఠానీలు అన్నిటిని రెండింటిని సపరేట్ చేసుకోవాలి అని అంటే ఒక గిన్నె మీద ఇలాంటి జాలి గిన్నెని తీసేసుకోవాలన్నమాట. అందులో మనం ఉడికించుకున్న బఠానీలను వాటిని ఇలా పోసేస్తే వాటర్ అంతా కూడా కింద ఉన్న గిన్నెలోకి వెళ్ళిపోతుంది, ఓకేనా? అంటే వాటర్ కూడా మనం వంపుకోవడం ఏదైనా గిన్నెలో వంపుకొని పక్కన పెట్టేసుకోవాలి. అది మళ్ళీ వండుకునేటప్పుడు అది పనికొస్తుంది కాబట్టి పారబోయొద్దండి. ఇందులోనే చాలా విటమిన్స్ అనేవి ఉంటాయన్నమాట ఈ వాటర్లో. అంటే ఆల్రెడీ మనం బఠానీలు ఆలుగడ్డలు శుభ్రంగా కడుక్కొని ఉడికించుకున్నాం కాబట్టి ఆ వాటర్ కూడా పడేయాల్సిన అవసరం లేదనమాట, ఓకే? ఇంకా మా పిల్లలు ఉడికిన తర్వాతకైతే బఠానీలను ఆల్రెడీ సాల్ట్ వేసి ఉడికించాను కాబట్టి తినాలనేసి వాళ్ళు ఒక గిన్నెలో పెట్టుకొని తింటున్నారు అనమాట.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి అదే పచ్చి బఠానీలు కొంచెం అంత ఒక టీ గ్లాస్తోని గ్లాసున్నర టీ గ్లాస్తోనైతే గ్లాసున్నర బఠానీలు తీసుకున్నాను నేను. అంటే మిక్సీ జాలర్లో తీసుకున్నానండి, పెద్దది మిక్సీ జాలర్ ఉంటుంది కదా, అందులో తీసేసుకున్నాను అనమాట. నెక్స్ట్ మనం ముందుగా ఉడికించుకున్న ఆలుగడ్డల్ని కూడా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని అవి కూడా వేసేసాను. చూడొచ్చు, ఇలాగా కట్ చేసి వేసి కట్ చేసి వేసేస్తే కొంచెం తొందరగా మిక్సీ అంటే మెత్త తొందరగా మిక్సీ అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పెరుగండి. పెరుగు కూడా మన టీ గ్లాస్తోని రెండు గ్లాసులు అయితే సరిపోతుంది. నాకు అర్థమవుతుంది కాబట్టి నేనైతే డైరెక్ట్గా పోసుకుంటున్నాను. మీకు అర్థం కాదు అని అనుకున్న వాళ్ళు మాత్రం గ్లాస్తో కొలతలతో తీసుకోవచ్చు. నేను చెప్పిన విధంగా రెండు పె రెండు అంటే టీ గ్లాస్ స్టీల్ గ్లాసులు ఉండే కదా, వాటితోని రెండు గ్లాసులు చిన్న గ్లాసు ఉంటుంది చూసి తీసుకోండి. ఓకే, ఇప్పుడు ఇది మిక్సీకి వేసుకోవాలన్నమాట. మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పేస్ట్ లాగా చేసుకుంటే సరిపోతుంది. ఇంకా దీన్ని పక్కన పెట్టేద్దాము మూత పెట్టేసి. చూడండి ఇలా ఉంటుందన్నమాట మెత్తగా. ఇంకా దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద కొంచెం వెడల్పాటి ప్యాన్ని తీసుకోవాలన్నమాట. కొంచెం పెద్దగా ఉన్నది. మనం ఆల్రెడీ గ్రే నేను చెప్పాను కదా గ్రేవీ అనేది చేసుకుంటున్నాం కాబట్టి నేను కొంచెం ఎక్కువగానే చేస్తున్నానండి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఇష్టం అనమాట వాళ్ళకి. రెండు మూడు పూటలు ఇదే తింటారు అనమాట. అందుకనేసి కొంచెం మరింత చేస్తున్నా. అందుకే కొంచెం వెడల్పాటి తగినంత ఆయిల్ అనేది పోసేసుకోవాలన్నమాట.
కడాయిని అయితే తీసేసుకుంటాను. ఇంకా కడాయి హీట్ అయిన తర్వాత.
నేనైతే ఇక్కడ చూపిస్తున్న స్పూన్ ఉంది కదా, గంట ఉంది కదా, దాంతోనైతే మూడు మూడు పోసాను అనమాట. ఇంకా తాలింపులు అనేది కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. తాలింపులు అంటే అన్నీ వస్తాయి కాబట్టి అవి కలిపింది మొత్తం కూడా కొంచెం ఎక్కువగా తీసుకోవాలన్నమాట. ఇంకా అందులో ఆల్రెడీ కొన్ని కొన్ని జీలకర్ర వస్తుంది, అది అది సరిపోదు కాబట్టి ఇంకా కొంచెం ఇంకొక స్పూన్ అయితే జీలకర్ర వేసాను. నాలుగు లేదా ఐదు ఎండుమిరపకాయలు, నాకు చిన్న సైజు మిరపకాయలు కాబట్టి నాలుగు ఐదు వేసాను. మీకు మూడు నాలుగు వేస్తే సరిపోతుందన్నమాట. అవి కొంచెం కలర్ మారిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలన్నమాట. ఇంకా ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి ఇవన్నీ కూడాను మనం మగ్గి ఆయిల్లో డీప్ ఫ్రై అంటే మగ్గించుకునేటప్పుడు అయితే ఎక్కువ కలర్ రావాల్సిన అవసరం లేదు, ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదండి. కొంచెం అలా మగ్గితే సరిపోతుందన్నమాట. ఓకేనా. ఇంకా నెక్స్ట్ అయితే చెప్పాను కదా మా పిల్లలకు చాలా ఇష్టం అండి కర్రీ, ఎప్పుడు చేసేస్తే ఎప్పుడు తిందామని. మా బాబు అయితే కరివేపాకు నేనే వేస్తా నేనే వేస్తా అని నా దగ్గర నుంచి తీసుకొని వాడే వేసిండనమాట. ఇంకా కొంచెం ఎక్కువగా వేసుకుంటా కాబట్టి ఇంకొంచెం అయితే నేను వేసాను అనమాట. ఓకేనా. కరివేపాకు కూడా ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేను ఏ కర్రీ చేసినా కానీ అందులో ఎక్కువగానే వాడతానమాట. ఓకే, ఇంకా నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డల్ని కూడా వేసేసుకోవాలి. ఈ ఆలుగడ్డల ముక్కలు మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చండి. ఈ చిన్న సైజే చేసుకోవాలి, పెద్ద సైజే చేసుకోవాలని అయితే ఏం లేదు, ఎవరిష్టం వాళ్ళదనమాట. మనకు నచ్చినట్టుగా కట్ చేసి పెట్టుకో వేసుకోవచ్చు అనమాట. ఓకేనా. చెప్పాను కదా ఆనియన్స్ కానీ మనం వేసే వెజిటేబుల్స్ ఏదైనా సరే ఎక్కువగా మగ్గాల్సిన అవసరం లేదండి. కొంచెం అలా ఆయిల్లో మగ్గితే సరిపోతుంది. తర్వాత మనం ఎట్లాగో ఉడికించుకుంటాం, గ్రేవీ చేసుకుంటున్నాం కాబట్టి అవన్నీ కూడా మెత్తగా అయిపోతుంది. కొంచెం ఆ ఆయిల్లో కొంచెం సేపు మగ్గితే సరిపోతుంది అనమాట. ఓకేనా. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గించామని అంటే ఆ ఆలుగడ్డలు కూడా మగ్గిపోతాయి అన్నమాట కొంచెం. ఓకేనా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూసుకోవచ్చు, అప్పటికప్పుడు ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట ఇది.
మనం ఏదైనా సరే అప్పటికప్పుడు ఏది కావాలంటే అది అప్పటికప్పుడు చేసి పెట్టుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇంకా ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే నేను పసుపు కూడా యాడ్ చేశాను అనమాట. చిటికెడు పసుపు కూడా వేసేసాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం కలిసేటట్టయితే, అంటే అవి కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు మగ్గిస్తే సరిపోతుందన్నమాట. ఓకే, ఒక్కసారి ఒక రెండు నిమిషాల పాటు లేదా ఒక్క నిమిషం పాటు మూత పెట్టేసి మగ్గిస్తే సరిపోతుందన్నమాట. చూసుకోవచ్చు. ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి వేసి, అంటే అప్పటికప్పుడు నూరి వేసాను కాబట్టి చాలా చాలా స్మెల్ అనేది వస్తుందన్నమాట. చాలా బాగుంటుందండి ఆ స్మెల్ కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాల ముక్కల్ని కూడా వేసేసుకోవాలన్నమాట. నేనైతే టమాటా ముక్కలు అంటే వేడి అనేది మధ్యలో ఎక్కువగా తగులుతుంది కాబట్టి నేను ఏ ముక్కలు వేసినా, అంటే మనం వేసిన ఫస్ట్ స్టార్టింగ్లో వేసిన ముక్కల తర్వాత ఏ ముక్కలు వేస్తామో, ఏ వెజిటేబుల్ ముక్కలు వేస్తామో అవి నేను కరెక్ట్గా ఖచ్చితంగా కానీ అలా మధ్యలో మాత్రమే వేస్తానండి. ఇప్పుడు టమాటాలు కూడా సేమ్ అలాగే వేసేసి ఒక మూడు నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గించానమాట. ఆ టమాటాలు కూడా కొంచెం అటు ఇటుగా మగ్గిపోతాయని సరిపోతుందన్నమాట. ఒకసారి మళ్ళీ ఒకసారి మూత తీసేసి ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఓకేనండి. ప్లీజ్ మా వీడియోని ఫస్ట్ టైం చూసినట్టే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు ప్లీజ్ అండి. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను ముందుగా ఉడికించుకున్న పచ్చి బఠానీలు కొంచెం మిక్సీకి వేసుకున్నాను, కొంచెం అలా ఉంచాను కదా, అవి కూడా వేసేసుకున్నాను అనమాట. ఇవి కూడా ఆయిల్లో అలా కొంచెం ఫ్రై అయినట్టు అయితే సరిపోతుందనమాట. మనం వేసిన వెజిటేబుల్స్తో పాటు ఆ పచ్చి బఠానీలు కూడా ఆయిల్లో కొంచెం మగ్గితే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఓకేనా? ఇంకా ఇందులోనే మీరు స్పైసీ అంటే కారం తినేదాన్ని బట్టి కారం కారపొడి అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఓకే, నేనైతే ఒకటిన్నర స్పూన్ల కారపొడి యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ పచ్చి బఠానీలలో సాల్ట్ వేసాం కాబట్టి నెక్స్ట్ నేను నా ఎంత పడుతుంది ఏందనేది మీరు చూసుకొని వేసుకోండి. ఓకేనా? నాకైతే సరిపోతుంది సాల్ట్, ఒక స్పూన్ వేసాను. ఇంకా కారపొడి మనం వేసిన సాల్ట్ మొత్తం కలిసేటట్టు ఇలా కలుపుకొని ఒక్కసారి మనం వేసిన కారపొడి పచ్చి వాసన పోయేంత వరకు మగ్గిస్తే సరిపోతుందన్నమాట. ఓకేనా? మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు ఇలా మూత పెట్టేసి మనం వేసిన కారపొడి పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. అప్పుడే మన కారపొడి వేసిన స్మెల్ కూడా ఉండదన్నమాట. చాలా బాగుంటుంది అలా మగ్గించుకుంటే. వెంటనే వెంటనే మనం గ్రేవీ చేసుకుంటాం కాబట్టి అందులో వెంటనే వాటర్ పోసేసుకోవడం అలాంటివి చేస్తే కూడా బాగోదండి, కారం అనేది ఎక్కువగా అనిపిస్తుంది అనమాట, కొంచెం ఘాటు అనిపిస్తుంది. ఓకే, ఇలా మగ్గించుకుంటే బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ మనం ముందుగా ఉడికించుకున్న పచ్చి బఠానీలో వాటర్ ఉంది కదా, అంటే పచ్చి బఠానీ నుంచి ఉడికించుకునేటప్పుడు ఆ వాటర్ని కూడా వంపుకో వంపుకొని పడేయకుండా ఉంచిన కదా, ఆ వాటర్ కూడా ఇప్పుడైతే పోసేసాను అనమాట. కొంచెం అంతా ఉంచానండి, ఎందుకంటే మనం ఆల్రెడీ మిక్సీకి వేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కొంచెం అందులో పోసిన తర్వాత ఆ గిన్నె కొంచెం అంటుకొని ఉంటుంది కాబట్టి ఆ వాటర్ పోసి మనం ఆ గిన్నెను శుభ్రంగా ఎందుకు వేస్ట్ కాకుండా అందులో పోసేస్తే సరిపోతుందన్నమాట. అంటే నేను ఇంకా ఎక్కువగా వేరే వాటర్ అయితే యూజ్ చేయనండి, ఆల్రెడీ పచ్చి బఠానీలో తీసుకున్న వాటరే సరిపోతుందన్నమాట. ఓకే, ఇలా ఇక్కడైతే నేను రెండు బిర్యానీ ఆకులు కూడా శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా చేసి వేసేసాను అనమాట. మీరు కావాలంటే తాలింపు గింజలు వేసుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చండి, నాకు అలా ఇష్టం ఉండదన్నమాట. ఇలా ఉడుకుతున్నప్పుడే వేసుకుంటాను నేను ఎప్పుడైనా సరే. ఓకే, ఓకే, ఇంకా మూత పెట్టేసి మళ్ళీ ఒకసారి ఉడికించుకోవాలన్నమాట. అంటే మనం ముందుగా ఉడికించుకున్న వాటర్ అంతా కూడా కొంచెం మగ్ బాగా ముక్కలు వేసిన ముక్కలన్నీ కూడా ఉడికిపోవాలి. ఇక్కడైతే ఒక నాలుగైదు ఏడెనిమిది జీడిపప్పు, ఇంకా అందులో యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలన్నమాట. ఈ ఇంతవరకు అయితే వేసానండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు అనమాట. అది కూడా వేస్తే ఆ గ్రేవీ టేస్ట్ అనేది కొంచెం వెరైటీగా చాలా చాలా బాగుంటుంది అనమాట. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? ఇంకా ఒకసారి మూత తీసి చూసామంటే చూడొచ్చు, ఇక్కడ ఆల్రెడీ మనం పోసిన వాటర్ అంతా కూడా బాగా ఆలుగడ్డలకు పట్టుగా ఉడికిపోయి ఎంత దగ్గర పడ్డదో చూశారు కదా. అలా దగ్గర పడ్డ తర్వాత అయితే మనం ముందుగా మిక్స్ చేసుకున్న పేస్ట్ కూడాను వేసేసుకోవాలన్నమాట. ఆ పేస్ట్ అంతా వేసేసుకున్న తర్వాత ఆ జాలర్ మీద ఇంకా కొంచెం ఉంటుంది కాబట్టి ముందుగా నేను ఈ నీళ్ళు అనమాట, ఈ నీళ్ళని జాలర్లో పోసి శుభ్రంగా అందులో ఉన్నదంతా కూడా తీసేసుకొని వేసుకోవాలి. వేస్ట్ కా ఎందుకంటే వేస్ట్ చేయడం అనేసి అందులో తీసేస్తే సరిపోతుందన్నమాట. ఓకేనా? ఇంకా నేను వేరే వాటర్ అయితే తీసి ఇంకా మళ్ళీ ఇంకా వేరే వాటర్ పోయలేదండి. చెప్పాను కదా, బఠానీలు ఉడికించుకున్నప్పుడు వచ్చిన ఆ వాటర్తో మాత్రమే చేసుకున్నాను గ్రేవీ అనేది. నేనైతే ఇంకా ఎక్స్ట్రా వాటర్ అయితే పోయలేదు ఎక్కడ కానీ. ఓకేనా? ఇంకా మనం పోసిన పేస్ట్ అంతా కూడా మొత్తం కలిసేటట్టు స్లోగా బాగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. కొంచెం టైం పడుతుంది కలుపుకోవడం కూడా, అంతే. అది కొంచెం పేస్ట్లా ఉన్నదంతా బాగా కలపాలన్నమాట. అప్పుడే మనం వేసిన పచ్చి బఠానీలు, అందులో వేసిన పెరుగు కానీ, మనం అంటే పేస్ట్ లాగా రుబ్బుకున్నాం కదా, మిక్సీకి వేసుకున్నాం కదా, అదంతా కూడా ఆ వాటర్లో కలిసిపోవాలి అని అంటే బాగా కలపాలన్నమాట. ఓకేనా? ఇంకా నెక్స్ట్ అయితే జీడిపప్పు అదంతా కూడా మనం మిక్సీకి వేసుకున్నాం కదా, కొంచెమేనండి, ఒక ఏడెనిమిది జీడిపప్పులు అయితే సరిపోతుందన్నమాట. ఆ పొడి కూడా వేసి వేసేసుకుంటే సరిపోతుంది. ఈ గ్రేవీకి ఆ స్మెల్, ఆ పొడి వేసింది కూడా మనం తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. అందుకని వేసానండి. ఓకే, మీకు ఆల్రెడీ చెప్పాను, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు అనమాట. ఓకేనా? ఇంకా మీరు కావాలంటే తాలింపు గింజల్లో కూడా వేసేసుకొని తీసుకోవచ్చు అనమాట. నేనైతే అలా కాకుండా పిల్లలు పక్కన పడేసారనేసి ఇలా మిక్సీకి వేసి వేసుకున్నాను. ఓకే, ఇంకా మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేదంటే కింద అడుగంటుకుంటుందన్నమాట. ఇది పేస్ట్ కొంచెం బాగా చిక్కగా ఉంటుంది కాబట్టి. ఓకేనా? ఇలా ఉడుకుతున్నప్పుడే మనం ఇంకా ధనియాల పౌడర్ వేసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది గరం మసాలా అండి. నెక్స్ట్ హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర, మెంతి పౌడర్ అనమాట. ఈ మనం వేసిన మసాలా మొత్తం కూడాను ఆ గ్రేవీకి మొత్తం కలిసేటట్టయితే బాగా కలుపుకోవాలి. ఇంకా ఇదంతా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు కర్రీ అయిపోయేంత వరకు స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదండి. ఇంకా సిమ్లో కూడా పెట్టకూడదు అనమాట. సిమ్లో పెడితే టైం పడుతుంది, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది అనమాట, అడుగంటుకుంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఓకేనా? మళ్ళీ ఒకసారి ఇలా మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే దగ్గర పడుతుంది అనమాట బాగా. ఓకేనా? ఇంకా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతే, ఎంతో టేస్టీతో పచ్చి బఠానీ ఆలు గ్రేవీ రెడీ అయిపోయిందనమాట. ఓకేనా?
మీరు ఇలా ధనియా సారీ కొత్తిమీర వేసిన తర్వాతకి మీకు కలుపుకోవడం ఇష్టం ఉంటే కలుపుకోండి, లేదంటే అలాగే తీసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? నేనైతే కలుపుకుంటున్నాను. చూసుకోవచ్చు ఎంత బాగుందో చూడడానికి, ఎంతో కలర్ఫుల్గా ఎంతో టేస్టీతో చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో తినడానికి కూడా అంతే టేస్ట్ ఉంటుందన్నమాట. ఒక్కసారి నేను చేసిన స్టైల్లో చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారనమాట, అంత బాగుంటుంది. ఓకేనా? ఓకేనండి, ఒక్కసారి సాల్ట్ కూడా చూసేద్దాము. ఓకే, చూడొచ్చు, నేనైతే స్పూన్తో తీసుకొని సాల్ట్ సరిపోయిందా లేదా అనేసి చూసుకుంటున్నాను అనమాట. ఓకేనా? ఓకే, సాల్ట్ చూస్తున్నాను. ఓకేనండి, చాలా చాలా బాగుందన్నమాట. సాల్ట్ కూడా సరిపోయింది. ఓకే, రెడీ అయిపోయిందనమాట. ఇంకా ఫైనల్గా స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. చూసుకోవచ్చు, అందులో అక్కడక్కడ ఆలుగడ్డలు, బఠానీలు, మనం వేసిన ప్రతి ఒక్క వెజిటేబుల్స్, మసాలా అంతా కలిసిపోయి కలర్ అనేది ఎంత బాగుందో చూడడానికి. ఇంకా ఇది రైస్ మీద కానీ చపాతీ మీద, దోశ దేని మీద అయినా బాగుంటుందండి, తినొచ్చు కూడా, అంత టేస్ట్ ఉంటుంది. ఓకేనా? ఓకేనండి, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, ప్లీజ్ అండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే pleasesubscribe చేసుకోండి. ఇంకా మీరు ఒక లైక్ చేయడం వల్ల మా వీడియోస్ అనేది మరికొంతమందికి అయితే రీచ్ అవుతుందన్నమాట. ఓకేనా? ఇంకా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళకి షేర్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ బాయ్. సూపర్ టేస్టీతో పచ్చి బఠానీ ఆలు గ్రేవీ రెడీ. బాయ్.